రాజధాని రెండో విడత భూ సమీకరణ కోసం అధికారులు గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. తాడికొండ మండలం పరిధిలోని పాములపాడు, బేజాతపురం, రావెల గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించారు. తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, గుంటూరు ఆర్డీఓ శ్రీనివాస్ గ్రామ సభల్లో పాల్గొన్నారు. రాజధాని భూ సమీకరణకు రైతులు అంగీకారం తెలుపుతూనే తమ డిమాండ్లను అధికారుల ముందుంచారు. భూ సమీకరణ ద్వారా తాము కూడా రాజధాని ప్రాంతంలోకి చేరతామని రైతులు హర్షం వ్యక్తం చేశారు. రైతు కూలీల పరిస్థితి ఏంటని కొందరు ప్రశ్నించారు.
మేము ఇవ్వదలుచుకున్నామండి, మేము అర్థం చేసుకున్నాం, ఇవ్వదలుచుకున్నాం పిల్లల భవిష్యత్తు కోసం. అంటే కాబట్టి మేము అడిగింది ఏంటంటే గ్రామానికి ఒక 200 మీటర్స్ కానీ 300 కానీ రౌండ్ వదలమంటున్నాం.
ఎందుకని?
భవిష్యత్తులో ఇళ్ళ బట్టి ఉంటుంది బాబు. చిన్న చిన్న కంపెనీలు రావు వస్తాయి. భవిష్యత్తులో తీసుకోవాలంటే రేట్లు పెరిగినాక కష్టం. భవిష్యత్తు అవసరాల కోసం తీసుకోవటం మంచిదే. నలుగురు 25 ఎకరాలు ఇచ్చాం, అందరు ఇస్తాం. మా ఇంటి పేట 4 ఇంటి పేట కూడా అందరూ ఇస్తున్నాం మొత్తం. అసలు మాకు అబ్జెక్షన్ ఏం లేదు.
మా కుటుంబానికి 20 ఎకరాల పొలం ఉందండి ఊళ్ళో. రాజధానికి భూమి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే వీళ్ళు లోన్స్ గురించి, లోన్స్ ఒక 1,50,000 వరకు తీసేస్తామంటున్నారు. అది గోల్డ్ లోన్స్ అంటే అగ్రికల్చర్ గోల్డ్ లోన్స్ కూడా ఉన్నాయి, అగ్రికల్చర్ క్రాప్ లోన్స్ ఉన్నాయి. గోల్డ్ లోన్స్ కూడా తీసేస్తారా అగ్రికల్చర్కి సంబంధించి, లేకపోతే క్రాప్ లోన్స్ వరకే తీసేస్తారా? ఇది పొలం తాకట్టు పెట్టి తీసుకున్న క్రాప్ లోన్స్ వరకే తీసేస్తారా అనేది ఒకటి క్లారిటీ ఇవ్వాలి గవర్నమెంట్. రెండోది వచ్చి కౌలు అనేది 30,000 అనేది గిట్టుబాటు కాదండి, కనీసం ఒక 50,000 ఉండాలి. ఇప్పుడు రాజధానిలో 5 years extend చేశారు, దానివల్ల వాళ్ళకి 15 సంవత్సరాలు కౌలు వస్తుంది. మాకు 10 సంవత్సరాలే చెప్తున్నారు. ఆ 15 సంవత్సరాల కౌలు కంపల్సరీ ఇవ్వాలి మాకు. అట్లా ఇస్తేనే బాగుంటుంది. మిగిలిన అన్ని విషయాల్లో గవర్నమెంట్ చెప్పిందని మేము ఏకీభవిస్తున్నాం, హ్యాపీగానే ఉన్నాం.
ఇక బేజాత్పురం మాకు ఇక్కడ ఒక ఎకరం పొలం ఉంది. మేము రాజధాని అభివృద్ధి కోసం పొలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రాజధాని అభివృద్ధితో పాటు మమ్మల్ని కూడా అభివృద్ధి అంటే మాకేం అవసరం లేదు, అంతగా ఆశించేవాళ్ళు కాదు రైతులు. మాకు కావాల్సింది ఏంటంటే మా పిల్లలకు ఉద్యోగాలు, ఇక్కడ ఉన్న వాళ్ళకి స్థానికంగా మేము భూములు ఇచ్చిన వాళ్ళకి, ఏదైనా ఫ్యాక్టరీ పెట్టిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తామని అంటారు కదా, అట్లానే మాకు కూడా ప్రయారిటీ కింద మాకు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇస్తే మేము మా సీనియర్స్ అయిపోయిన 60 years అవుతుంది దగ్గర మా పిల్లల కన్నా అవసరం కల్పించి మమ్మల్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా అభినందనలతో తెలియజేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని అంకిత భావంతో డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
మేము ఇద్దాం అనుకుంటున్నాను. నాకు రాజధానిలో ఇచ్చారనుకో భూమి కొద్దిగా మంచి ఏరియాలో రాజధానిలో ఇచ్చారనుకో ఇచ్చేస్తానికి ఉండ. కాకపోతే ఏంటంటే దాని మీద లోన్ తీసుకున్నాం కదా, ఆ లోన్ మొత్తం కట్టాలంటే మనం కట్టలేం కదా. ఇప్పుడు వాళ్ళు 1.5 లక్షలు అంటున్నారు. ఇప్పుడు ఎకరానికి 1.5 లక్ష కాడికి తీసుకున్నాం. మరి తతిమా బ్యాలెన్స్ కట్టాలంటే మనం ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? అదొక కోరిక. ఇప్పుడు వాళ్ళు తీసుకోమని కాదు కదా, డెవలప్ కోసమే కదా మనం ఇచ్చేది. అది.